అందరికీ నమస్కారం. Amma Thodu ఛానల్కి స్వాగతం. నేను చెడ్డ ఆడవాళ్ళ గురించి, చెడ్డ మగవాళ్ళ గురించి మనకొద్దు, నా బిడ్డల గురించి నేను కొన్ని సలహాలు చెప్తానండి. ఈరోజు మా ఊర్లో జరిగిన సంఘటనని ఆధారం చేసుకొని చెప్పాలనుకుంటున్నాను. ఒంటరిగా ఉండే ఆడవాళ్ళైనా, ఒంటరిగా ఉండే మహిళలు చూసి వాళ్ళు ఒంటరిగా ఉంటున్నారని తెలుసుకొని కొరియర్ బాయ్ లాగా, డెలివరీ బాయ్ లాగా, లేకపోతే ఇంకొకళ్ళు ఏదన్నా ఇంట్లో వర్క్ ఏదన్నా పోయిందని చెప్పేసి అలాగా వస్తారు, బెల్లు కొడతారు. మీరు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో తలుపులు తీయకండి. ఎందుకంటే ఒక అమ్మాయికి జరిగింది. ఆ అమ్మాయికి తలుపు తీయంగానే మత్తు చల్లేశాడు. చల్లేసి ఇంకా ఆ అమ్మాయిని తీసుకొని లోపలికి వెళ్ళిపోయి ఆ అమ్మాయిని రేప్ చేసి ఆ అమ్మాయి సెల్ ఫోన్లోనే ఆ అమ్మాయి వీడియో పెట్టేసి మెసేజ్లు పెట్టి, నేను మళ్ళీ మళ్ళీ వస్తాను, నువ్వు కానీ పోలీసులకు చెప్పావంటే నేను నీ నూడు ఫొటోసు పబ్లిష్లో పెడతాను, పబ్లిక్లో పెడతానని చెప్పేసి బెదిరించినట్టుగా టైప్ కొట్టేసి వెళ్ళాడు. ఆ అమ్మాయికి మెలకు వచ్చి లేచి చూసేసరికి గుండె పగిలిపోయి పాపం పోలీస్ స్టేషన్కి పరిగెత్తింది. ఖచ్చితంగా పట్టుకుంటారు, వాడు తోలు బెరికేస్తాడు. అలాగే కొంతమంది మహిళలు బండి మీద ఒంటరిగా వెళ్తుంటారు. వాళ్ళని ఫాలో అయ్యి, ఆ అమ్మాయిని ఫాలో అయ్యి వెనక నుంచి వెళ్తున్నాడు. పాపం అక్కడ ఎవరు లేరు. ఒక ఇంటి ముందు బండి ఆపేసి ఇంట్లో పరిగెత్తేదానికి ఆ అమ్మాయి వెళ్తే ఆ బండి ఆపిందో లేదో వెనకమాల వచ్చేసి పట్టుకొని ఆ అమ్మాయిని కింద పడేసి ఆ అమ్మాయి మెడలో ఉన్న గొలుసు లాగేసుకొని వెళ్ళిపోయారు. ఇక ఏమైనా నిర్మానుష్యంగా నిర్మానుష్యంగా ఉంటే ఇక ఏదైనా చేసేస్తారు. ఇక మెడలో తీసేస్తారు, చేతులు ఉంటే తీస్తారు, రాకపోతే కత్తిరించైనా తీసేసుకుంటారు. అట్లాగా బరితెగిచ్చిపోయి ఉన్నారు. ఎందుకంటే ఈ బంగారం రేట్లు పెరిగిపోయినాయి. ఇప్పుడు బతకటానికి బతకటానికి చేత కాదు. ఇక వాళ్ళకి సులువైన మార్గాలు ఎంచుకొని ఈ విధంగా ఆడవాళ్ళ ఆడవాళ్ళ మెడల్లో మంగళసూత్రాలు తీసుకుంటున్నారు, తీసుకుపోతున్నారు. నిజంగా ఎంత పాపాత్ములంటే వాళ్ళు. అలాగేనండి మా ఊర్లో జరిగిన సంఘటన. వాకింగ్కి వెళ్తుంటే పొద్దున్నే మెళ్ళో పెరికేసుకొని వెళ్ళిపోయాడు దొంగోడు. ఆమె కింద పడి లేచి లబో దిబో కొట్టుకునేసరికి ఎక్కడున్నాడు వెళ్ళిపోయాడు. ఎంత రద్దీ రోడ్డు అండి, ఎప్పుడు వెహికల్స్ వస్తానే ఉంటాయి. అయినా సరే తీసేసుకొని వెళ్ళిపోయినాడు. అయినా మెడలో బంగారం వేసుకొని వాకింగ్లు పోనవసరం లేదు. ఏదో ఒకటి అసలు వేసుకోకుండానే వెళ్ళి వాకింగ్ చేసుకొని రావచ్చు. బయటికి వెళ్ళాలంటే వన్ గ్రామ్ గోల్డ్ వేసుకోండి, అంతేగాని బంగారాలు వేసుకొని ఒంటరిగా పోతే ఏదో ఒకటి చేస్తారు. రద్దీలోనే ఒక అతనికి కూడా పాపం జ్యూస్ తాగుతున్నాడు, అతని మెడలో గొలుసు ఉంది, వెనక మాలుగు వచ్చేసి తెంపేసుకొని వెళ్ళిపోయినారు. అతను వెనక్కి తిరిగి చూసేసరికి ఎవరో వెళ్ళిపోయాడు. అట్లాంటి రోజులు ఇప్పుడు జరుగుతూ ఉన్నాయి. దయచేసి మీరందరూ కూడా ఒంటరిగా ఉండేవాళ్ళు ఒంటరిగా వెళ్ళకండి, ఎవరన్నా తోడు తీసుకెళ్ళండి. నేను నేనైతే చెప్తున్నాను, నేను కూడా తలుపులు వేసుకోనండి, తలుపులు వేసుకోను. మా పిల్లలు ఎప్పుడు వచ్చినా కూడా తిడతానే ఉంటారు, నువ్వు ఒక్కదాని ఉంటున్నావు అని తెలుసు, గొంతు పిసికేసి గోల్డ్ తీసుకొని పోతే ఏం చేస్తావు, తాళాలు వేసుకోమని ఎన్నోసార్లు తిడుతుంటారు. కానీ ఇప్పుడు భయపడిపోయి వేసుకుంటున్నా. ఎవరన్నా కొరియర్ వచ్చినా ఎవరన్నా వచ్చినా కూడా అవతల గ్రిల్స్ అవతల పెట్టేసి వెళ్ళిపోయే తర్వాత తీసుకుంటానని చెప్పేసి అట్లా చెప్తున్నాను అనమాట. తాళాలు వేసుకొని ఉండాలి, ఇంకా తప్పదు. ఎందుకంటే ఒంటరిగా నాలాగా ఒంటరిగా ఉండే మహిళలు ప్రతి ఒక్కళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఏముంది, గొంతు పిసికేసి చంపేసైనా తీసుకొని పోతారు. అట్ట బరి తెగించిపోయి ఉన్నారు. పని పని చేయటం చేతగాక సులువైన మార్గాలు ఎంచుకొని దొంగతనాలకు మరిగి కుర్రోళ్లే, చదువుకున్నోళ్లే. అది అంతకుముందు దొంగలు రాత్రులు పడేవాళ్ళు, ఇప్పుడు పట్ట పగులు అంతమంది ఉన్న రద్దీ రోడ్ల మీదే జరుగుతున్నాయి. అందరూ మహిళలు, నా బిడ్డలు అందరూ జాగ్రత్తగా ఉండండి అమ్మా. ఎందుకంటే ఈ రోజుల్లో ఒక్క గొలుసు కొనాలంటే నాలుగైదు లక్షలు అవుతుంది. ఇంత ఖర్చు పెట్టి మనం తీసుకొని మెడ కోసుకుపోయి వాడు పెరుక్కొని పోయేటప్పుడు మెడ కూడా తెగిపోతుంది. అవన్నీ వద్దు. ఎక్కడికన్నా బయటికి వెళ్ళాలా వన్ గ్రామ్ గోల్డ్ వేసుకొని పోండి, తప్పేమి లేదు. అవి కూడా బంగారం లాగానే మెరిసిపోతున్నాయి. దయచేసి అందరూ కూడా నేను చెప్పినట్టుగా చేసుకోండి. ఒంటరిగా ఉండ మహిళలు తలుపులు తీయబాకండి, ఎందుకంటే రోజులు బాగాలేవు అందరికీ.